Hi hello welcome to my channel Anusha vlogs. ఈరోజు వీడియో తాతయ్యది నెలమాసికము. మేము ఊరు నుండి వచ్చిన నెక్స్ట్ డే తాతయ్య నెలమాసికం ఉండే. నేను తొందరగా రెడీ అయ్యి మా ఇంటి ఇంటికి వెళ్ళిన. ఇంకా మా అమ్మ bagara rice, chicken fry, chicken curry, పూరీలు, స్వీటు, ఎగ్స్ అన్నీ తాతయ్య కోసం ఇష్టమైన అన్నీ రెడీ చేసి అన్నీ పెట్టి ఒక ప్లేట్లో పెట్టి ముందర పెట్టుకున్నారు. ఇంకా అట్లాగే తాతయ్య ఫోటో దగ్గర అన్నీ రెడీ చేసి ఇంకా కొన్ని పండ్లు, కొన్ని చాక్లెట్స్, ఇంకా జ్యూసెస్ అన్నీ పెట్టి పెట్టి పెట్టిండ్రు. ఇంకా నాన్న బాబాయ్ వాళ్ళు తాతయ్యకు పిండాలు పెట్టేసారు. పిండాలు అయిపోయినాక ఇంకా తాతయ్యకు వారపూచి మొక్కుతున్నారు. ఇంకా బాబాయ్ నాన్న వాళ్ళందరూ మొక్కేసిన తర్వాత మేము కూడా అందరం వరుసగా మొక్కేసినాము. ఇంకా మేమందరం మొక్కిన తర్వాత ఇంకొక తాతయ్య ముందర పెట్టిన ప్లేట్లో అన్నీ పెట్టినాం కదా తాతయ్యకి ఇష్టమైనవి, అవన్నీ కొంచెం కొంచెం ఒక ప్లేట్లో తీసేసుకొని అవి తీసుకెళ్ళి మిద్దె మీద పెట్టేస్తే కాకి వచ్చి కాకులు ముడతాయి అన్నమాట. ఇంకా ఒకటి ఒకవేళ ఏమన్నా ఒక ఏదైనా తక్కువ అయితే కనుక కాకులు ముట్టవు అనమాట. అందుకే తాతయ్యకి ఇష్టమైన అన్నీ చేసి పెడతాము. ఇంకా మిద్దె పైన పెడితే కాకి వచ్చి ముడుతుంది. అది తిన్న కాకి ముట్టినాక మేము అందరం తింటాము. ఇంకా ప్రతి నెల సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా కాకి ముట్టిన తర్వాత ఇంకా అందరు లంచ్ చేస్తున్నాము. ఇంకా కొద్దిసేపు ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినాము. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.